ఇక ఈరోజు kovvur నియోజకవర్గంలో అయితే ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ ఆటో వాళ్ళు ఆనందంతో కేరింతలు కొడుతూ డ్యాన్స్ వేస్తున్నారు. ఇటు యువనేత naralokesh చేపట్టిన యువగళం పాదయాత్రలో ఏదైతే ఆటో డ్రైవర్లకు మాట ఇచ్చారో ప్రతి సంవత్సరం పదిహేను పదిహేను వేల రూపాయలను ఇటు ఆటో డ్రైవర్లకి జమ చేస్తామని చెప్పారు. ఆ మాట ఇప్పుడు నిలబెట్టుకున్నందుకు kovvur నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. దీనిపైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా స్పందిస్తూ చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇటు chandrababu నాయుడు గారు మాటిస్తే ఖచ్చితంగా వంద శాతం నెరవేరుస్తారని చెప్పి ఇటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా చెప్పాడు. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం ద్వారా ఆటో, ట్యాక్సీ, క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేల ఆర్థిక తోడ్పాటు అందించడం సంతోషంగా ఉందని kovvur ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చెప్పారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు సీఎం chandrababu నాయుడు ఆటో డ్రైవర్లకు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చే కార్యక్రమాన్ని ఇటు శనివారం లాంఛనంగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు దసరా కానుకను ఇస్తుందని, ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఆటో రిక్షా, మాక్సీ క్యాబ్, అదేవిధంగా మోటార్ క్యాబ్ డ్రైవర్ల ఖాతాలో నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల కోట్లు జమ చేయనుందని పేర్కొన్నారు. kovvur నియోజకవర్గంలోనే దాదాపు మూడు వేల మందికి ఈ పథకం అమలవుతుందని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ పథకం అమలు ద్వారా తక్కువ ఆదాయం ఉండే కుటుంబాలకు ఉపాధి, భద్రత కల్పించడంతో పాటు వారి జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సాయం అందించేలా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె వెల్లడించారు. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల అమలులో కూటమి ప్రభుత్వం తన ప్రాధాన్యతను చాటి చెప్పిందని చెప్పారు. అయితే ఈరోజు ఇటు kovvurలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఇటు ఆగ్రో చైర్మన్ మాలాపేట సుబ్బానాయుడు ముఖ్య అతిథి కూడా పాల్గొని ఈ యొక్క ఆటో డ్రైవర్లతో కలిసి ఆనందం వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాత్రం ఈరోజు ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయల వాహన మిత్ర అమౌంట్ వేయడం పట్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తూ, ఒకవేళ ఎవరికైనా రాకుండా మిస్ అయ్యి ఉంటే వాళ్ళు దగ్గరలోని సచివాలయాన్ని సంప్రదిస్తే వాళ్ళకి కూడా అమౌంట్ పడుతుందని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భరోసా ఇవ్వడం జరిగింది.
chandrababu నాయుడు గారు మొన్న ఈ ఫ్రీ బస్సు ఇచ్చిన దానివల్ల ఆటో సోదరులు ఇబ్బంది పడుతున్నారని దీన్ని వెంటనే నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో పదివేలు ఇస్తే పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా. ఈ ఈరోజు ఏ రోడ్డు చూసినా మీకు అర్థమవుతుంది, గత ప్రభుత్వంలో ఏ రోడ్డు పోయినా గుంతలు మయం, ఆటోలకి ఎక్కువ రిపేర్లు మీకు తెలియదు కాదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి అన్ని రోడ్లు వెంటనే రిపేర్ చేయడం జరిగింది. ఈరోజు రిపేర్ చేసిన తర్వాతనే మన కార్లు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఆటోలు కావచ్చు ప్రశాంతంగా పోయి వస్తున్నాం. రోడ్లు బాగుంటే రిపేర్లు తగ్గుతాయి అనుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి రెండు నడుపుకుంటూ పోతుంది. గ్రామ గత ప్రభుత్వం లాగా అభివృద్ధి లేకుండా సంక్షేమం పోలేదు. ఈరోజు సంక్షేమం అభివృద్ధి రెండు జరుగుతున్నాయి. ఈ రోజు మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, ఆటో డ్రైవర్లు బాబు గారు ఇన్ని కష్టాల్లో ఉన్నా ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద మన జిల్లాలో మన జిల్లాలో పదిహేడు వేల నాలుగు వందల ఆరు ఆటోల డ్రైవర్లకి ఇరవై ఆరు కోట్ల పది లక్షల తొంభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒక్క నెల్లూరు జిల్లాకి. అదేవిధంగా కోవూరుకు వచ్చేసరికి కోవూరు నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు మందికి నియోజకవర్గంలో ఒక్క కోవూరులో ఏడు వందల ఏడు మంది, కోవూరులో ఏడు వందల ఏడు మందికి ఇచ్చారు. మీరు ఎంతమంది వస్తున్నారు? దీన్ని చైతన్యం. మరి ఈరోజు ఇన్ని బాధల్లో బాబు గారు మనకి ఇచ్చారే, అందరం పోదామే ఆ కార్యక్రమానికి. ఇది ఖచ్చితంగా కావాలి, మనలో చైతన్యం రావాలి.